ఈ శాడిజం పొలం వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురాడం నేను ఆనంద తంటాలు పడ్డం తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా పీటా సెంతం వన్ బై వన్ హలో ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తో తీస్తున్నారేమో అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుద్దుకోవటం నో

వాట్ మ్యాన్ స్టమక్ అప్సెట్ అయింది అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చింది సార్ పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ టోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎం పారిష్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ you. మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఇది అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతా కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రు లాక్ విజం సార్ వెంట్రు లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకు లాగడం కాదండి వెంట్రు లాక్ మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే బాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు బాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ భయపెడతానండి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూస్తాను భయ్య చూస్తే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్లో రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువ ఇచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా ఆ సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి ఇప్పుడు పిల్లాడివి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు తీసుకో ఓకే థాంక్స్ వెల్కమ్ దిల్వే సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకోటి ముందు సంతకం చేయవయ్యా దుర్మోసం చేస్తున్నాడు లెక్క మారింది గ్లాస్ బ్రేక్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసు లేదా ఇప్పుడే చూడాలి లేదా తప్పు చేసా మీ కడుపులో ఉండిపోతుంది బయటకు చాలా ఉందా ఏంటి వచ్చేది పాత్ర అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్ముహూర్తం అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా రెడీగా ఉంది ఇలాంటి విషయాలు ఇందులో అగ్రిమెంట్

నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించే రామా దిగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నాను మళ్ళీ అక్కడికి తర్వాత ఫోన్ చేస్తాను బాబాయ్ బాబాయి తగ్గించి వాకింగ్ చెప్పు చూడు నువ్వు మామూలు కాదు ఉంటా అదేంటి పోయా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నా కొంటుందిరా టెన్షన్ మన ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూట్ ప్లేస్ వీడిదేనా సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్

అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

సారీ అత్తయ్య యాక్చువల్లీ ఊరుకోమ్మ నువ్వు సారీ చెప్పడం ఏంట్రా తండ్రి లేని పిల్లవి ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్ నువ్వు బయలుదేరు యో మా మావయ్య యు సో స్వీట్ కమ్ కమ్ లెట్స్ గో ఇలా ఇవ్వండి ఇట్స్ ఓకే అంటే పర్లేదమ్మ నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి ఏంటే దాని మీద రేజ్ అవుతున్నావు ఏంటి అది కాదండి నర్మోయ్ ఆ బండోడు నువ్వు కలిసి పోసుకురండి తిన్న దాన్ని అరుగుద్ది మీ నాని లగేజ్ అంతా మన మొహాన్ వేసిల్లాడు పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు నా కర్మ పద తీసుకు

మావయ్య ఈ హాలిడేస్ బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ గ్రేట్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది చూడండి ఏదో టిక్కెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారేంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించబోయా వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి గురుగారు వెరైటీగా ఉంటుందని మధ్య తమిళలో క్లాసికల్ వివరత్సంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు

You don't know good